Snow Music Studio.
అందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా బూరుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బూరుపల్లి ఆవాసం యందు మాజీ సర్పంచ్ బి ఆంజనేయుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మొట్టమొదటిసారిగా బూరుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బూరుపల్లి మాజీ సర్పంచ్ బి ఆంజనేయులు, బూత్ కన్వీనర్ అయినటువంటి బి రాజనేయులు, గ్రామ కమిటీ అధ్యక్షులు జి శ్రీనివాసులు, మాజీ సర్పంచ్ బి ఆంజనేయ బి నరసింహులు గారు ఆధ్వర్యంలో, గ్రామ అధ్యక్షుడు బి సోమశేఖర్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరుపుకొని ఆయన కందికుంట వెంకటప్రసాద్ గారు ఆయా ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మేము ఈరోజు ఈ కేక్ కటింగ్ చేయడం జరిగింది. కావున ఈ గ్రామంలో మంచి వాతావరణంతో ఈరోజు పండుగ వాతావరణంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ అందరూ ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతూ జన్మదిన శుభాకాంక్షలు అందుకుంటున్నాను.